Hi friends, welcome to Anu Nature Farms. ఈరోజు టాపిక్ వచ్చేసి డేరింగ్ గురించి అండి. కోల్డ్ ఫీల్డ్లోకి వద్దాం అనుకున్న వాళ్ళకి ఉండాల్సింది మెయిన్ ఫస్ట్ అదండి, డైరింగ్. అలాగే రెండో మెయిన్ థింగ్ వచ్చేసి ఓపిక. అలాగే నిలదొక్కుని నిలబడగలిగే మూడో ఏకైక గుణం. ఈ మూడు మెయిన్గా ఉండాలండి. ఫస్ట్ ఏంటంటే డబ్బులు ఉన్నాయి అని చెప్పేసి స్టార్ట్ చేసేస్తారు అందరూ. స్టార్ట్ చేసేస్తాం, ఓకే, అంతా బాగానే ఉంటుంది. నిదానంగా వచ్చేసేటప్పటికి ఒక వన్ ఇయర్ కూడా కాదు, 6 మంత్స్ రాగానే కోళ్ళకి ఏదో ఒకటి రోగాలు వచ్చి చనిపోవడం మొదలవుతాయి. వర్షాల వల్ల అవ్వచ్చు, వైరస్ల వల్ల అవ్వచ్చు, ఏదో ఒకటి. మన వాళ్ళు ఏంటంటే ఒక్కసారే దిగజారిపోతారు, ఒక్కసారే కిందకి పడిపోతారు. ఏంటంటే మనం ఇంత ఇదిగా చేసాము, ఇంత ఇది అనుకున్నాము, అంత గొప్పగా పెంచాము, కానీ ఒక్కసారిగా ఎలా అవుతుంది ఏంటి అని చెప్పేసి ఒక్కసారే నీరు గారిపోయి ఇంకా వద్దు ఇది మనకి తీసేద్దామని చెప్పేసి అయితే అనుకుంటారు. అదైతే చాలా చాలా అంటే చాలా తప్పండి. కోడి అనేది కేజీ, 2 కేజీలు, 3 కేజీలు ఉండే పక్షి అండి. అది పక్షి, అది చనిపోవడం అనేది కామన్. ఎందుకంటే కోడి అనేది చిన్న ప్రాణి కాబట్టి ఎలాంటి ఏ చిన్న ఇది జరిగినా చనిపోయిద్ది. చిన్నప్పటి నుంచి పుట్టిన గుడ్డు కాపాడుకు రావాలి మనం. తర్వాత పైకి వచ్చిన తర్వాత పిల్ల స్టేజ్కి వచ్చినాక పిల్లని గ్రద్దల నుంచి, సారవడేగల నుంచి, అలాగే పిల్లుల నుంచి కాపాడాలి. నెక్స్ట్ కొంచెం పైకి వచ్చిన తర్వాత ఒక పావు కేజీ వచ్చిన తర్వాత నుంచి ముంగీసల నుంచి కాపాడాలి. నెక్స్ట్ వచ్చేసి పటాల స్టేజ్కి వచ్చినాక కొట్టుకుంటూ ఉంటాయి. అప్పుడు జాగ్రత్త చేసుకోవాలి, గాబుల్లో వేసుకుని. చిన్నప్పుడు కొట్టుకుంటాయి, ఓ పిల్లలు వందలు వందలు చేపించేస్తారు పిల్లలు, ఓ కొట్టేసుకుంటూ ఉంటారు పిల్లలు. ఎక్కడ దాయాలో తెలియదు పిల్లల్ని, ఎక్కడ జాగ్రత్త చేయాలో తెలియదు. ముందు చిన్నప్పుడు పిల్లలు చేపించిన తర్వాత 2 నెలల నుంచి కొట్టుకోవడం మొదలవుతాయండి. నెల రోజుల నుంచే కొట్టుకోవడం మొదలవుతాయి. మనోళ్ళు ఇక ఈ దెబ్బతో ఎత్తేసేద్దాం అనుకుంటారు. ఇక అంత ఘోరంగా కొట్టుకుంటాయి కోడి పిల్లలు. రక్తాలు వచ్చేసి తలలో పగిలిపోయినా కూడా ఆపుకోవు. తలకాయ పగిలిపోయినా సరే కొట్టుకుంటూనే ఉంటాయి కోడి పిల్లలు, అంత ఘోరంగా కొట్టుకుంటాయి.
ఎంత ఓపిక ఉండాలంటే అంత ఓపిక ఉండాలి దీంట్లో. దానికి పసుపు వేయాలి. ఒక్కొక్క దాన్ని 100 పిల్లలు ఉంటే 100 పిల్లల్ని సపరేట్గా జాగ్రత్త చేసుకోవాలి. ఒకటి కాదండి, దీంట్లో దిగిన తర్వాత తెలిసిద్ది ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటి. ఇదేంటంటే సముద్రం లాంటిది, ఏది ఏ విధంగా ఏది వచ్చింది అనేది చెప్పలేం. ఓ సంవత్సరం వైరస్లు వచ్చి చనిపోవచ్చు, ఒక సంవత్సరం ఇంకోటి ఏదో వచ్చింది, ఒక సంవత్సరం గురకలు వచ్చి చనిపోతాయి, ఒక సంవత్సరం ఫౌల్ ఫాక్స్ అని వచ్చింది, అమ్మవారు అంటారు కదా అది వచ్చింది, అది వచ్చి చనిపోవచ్చు పిల్లలు. ఒకటని కాదండి, 100 100 లక్ష 100 రోగాలు ఉంటాయి దీంట్లో. ఏదనేది మనం ఏది ఐడెంటిఫై చేయలేం. చనిపోయి చనిపోతూనే ఉంటాయి, పోయి పోతాయి, ఉన్నాయి ఉంటాయి. ఇక ఉన్న వాటితో నెక్స్ట్ ఎలా మళ్ళీ నిలదొక్కుకోవాలో అని ఆలోచించగలిగినోడే దీంట్లో నిలబడతాడండి. లేదంటే లక్షలు లక్షలు పెట్టి లాస్ పోవడం. మెయిన్ ఇందులో నిలదొక్కుకోవాలంటే చనిపోయి చనిపోతూ ఉంటే ఉన్నాయి ఉంటాయి. వాటితో మళ్ళీ నెక్స్ట్ ఎలా సర్వైవ్ అవ్వాలని తెలిసి ఉన్నవాడే బాగుపడతాడు, నిలబడతాడు, దీంట్లో పైకి రాగలుగుతాడు. అది ఓకే. Thank you.